ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. నమః కోదండహస్తాయ సంధీకురుస్సరాయ చ పండితాకులదయ చ రామాయ పన్నివారణే. బుద్ధిర్బలమయశోధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాద్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం బాలకాండలోని రామాయణంలో బాలకాండ సరిగ్గా అనుసంధానం చేసుకుంటున్నాం. మిథిలాపురం నగరం మిథిలానగరం కనుచూపు మేరలోకి వచ్చింది. జనక మహారాజు పాలించే ఆ శుభప్రదమైన మిథిల కంటపడగానే విశ్వామిత్రాది మునులంతా ఆ నగరాన్ని నమస్కరించి మనసులోనే పూజించారు. మిథిల మరింత దగ్గర అవుతుంటే ఒక అడవి, ఆ అడవిలో పురాణం, నిర్జనం, రమ్యం, ప్రాచీనమైనది, నిర్జనమైనదైన ఆనందంగా ఉన్న అందంగా ఉన్నది ఒక ఆశ్రమం కనబడింది. ఆశ్రమం. రాముడు విశ్వామిత్రుని అడిగాడు, పూజ్యుడా, ఇది చూస్తే పవిత్రమైన ఆశ్రమంలాగా ఉంది, అందమైన ఆశ్రమ శోభతో అలరారుతుంది, కానీ ఇక్కడ ఎవరు సంచరిస్తున్నట్టు జాడలేదు. ఈ ఆశ్రమం చూడగానే అతి ప్రాచీనమైనదని అనిపిస్తుంది. చిరకాలం ఇంత పవిత్రంగా ఉన్న ఈ ఆశ్రమం ఎవరిది? ఇంత పవిత్రమైన ఆశ్రమం ఇందుకిలా నిర్జనంగా ఉంది? ఇదంతా తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. వాక్య విశారద మాటలాడటంలో నేర్పరైన విశ్వామిత్రుడు ఆ ఆశ్రమ కథను ఇలా వివరించాడు. రామ, మంచి ప్రశ్న వేశావు. ఇది నువ్వు తప్పక తెలుసుకోవాల్సిన వృత్తాంతం. వివరంగా చెప్తాను విను. నరశ్రేష్ఠ, ఇది చాలా పవిత్రమైన ఆశ్రమం. శాపం వశం వల్ల ఈనాడు ఇలా నిర్జనంగా పడింది. ఈ ఆశ్రమం మహాత్ముడైన గౌష్ గౌతమ మహర్షిది. ఆయన అపార తపశ్శక్తి సంపన్నుడు. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం ఇక్కడ గౌతమ మహర్షి తన భార్య అహల్యతో కలిసి తపస్సు చేసుకున్నాడు. ఆ కాలంలో దేవతలు కూడా ఈ ఆశ్రమాన్ని పూజించేవారు. ఆ మహర్షి తపశ్శక్తికి భయపడి దేవేంద్రుడు ఆయనకు కోపం తెప్పించి ఆయనకు శాపం ఇచ్చేలాగా ఆయన తపశ్శక్తి తగ్గించాలని నిర్ణయించుకున్నాడు. మహర్షి స్నానానుష్ఠానాలకు ఉదయమే నదికి వెడతాడని దేవేంద్రుడికి తెలుసు. ఆ సమయాన్ని చూసుకున్నాడు. ఆశ్రమంలో ఋషిపత్ని అహల్య ఒంటరిగా ఉంది. ఇంద్రుడు గౌతముడి రూపంలో ధరించి ఆశ్రమంలోకి వచ్చాడు. అహల్యను సమీపించి, ఋతుకాలం ప్రతీక్షంతేనార్థినః సుసమాపితే సంగమం తః నిచ్ఛామి త్వయా సహ సుమధ్యమే. అహల్య, నువ్వు నా దైవం సృష్టించిన అందాల రాశి సుందరివి. ఇప్పుడు నీ పొందుకో కావాలని కోరిక కలిగింది. కాముకులకు ఋతుకాలం కోసం ఎదురు చూడరు కదా, వెంటనే నీతో సంగ్రహాన్ని అనుగ్రహించున్నాడు. అహల్య అతను తన భర్తని భ్రమించలేదు. మునివేషం సహస్రాక్షం విజ్ఞాయ రఘునందన మతిం చకార ధర్మదే దేవరాజ కుతూహలాత్.
వచ్చినవాడు దేవేంద్రుడని, మునివేషం ధరించి వచ్చాడని, తన భర్త కాదని ఆమెకు స్పష్టంగా తెలిసింది. అయినా విధివశం చేత ఆమెకు దుర్బుద్ధి పుట్టింది. దేవేంద్రుడి పట్ల ఆసక్తి కలిగింది. అతడితో పొందుకు ఆమె అంగీకరించి దేవేంద్రుడితో సయాసకు మాట్లాడింది. అదాబ్రవీన్నరశ్రేష్ఠ కృతార్థేనాంతరాత్మనా కృతార్థోస్మి సురశ్రేష్ఠ గచ్చ శీఘ్రమితః ప్రభో ఆత్మానం మాం చ దేవేశ సర్వదా రక్ష గౌతమాత్. ఆమె మనసులోని కోరిక నెరవేరింది. దేవేంద్రుడితో ఇలా అంది: సురశ్రేష్ఠ, నీ పొందుతో కృతార్థురాలయ్యాను. ప్రభో, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. గౌతమ మహర్షి వచ్చేలోగా ఇక్కడి నుంచి బయటపడు. వెంటనే వెళ్ళి గౌతమ కోపాగ్ని నుంచి నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు. కోరిన తీరికేంద్రుడు నవ్వుతూ, శుశ్రూణి గొప్ప జగన సౌందర్యం కలదానని పొందుతూ చాలా సంతోషించాను. రెండవ కంటికి తెలియకుండా వచ్చాను. రెండవ కంటికి తెలియకుండానే బయటికి పడతాను అన్నాడు. పర్ణశాల బయటకు కాలు పెడుతూనే అతడికి అతడికి ఎదురుగా వస్తున్న గౌతమునికి గౌతముడు కనబడ్డాడు. ఆ మహర్షి దేవదానములు ఎవరు ఎదిరించలేని తపోబల సంపన్నుడు. నదీ స్నానం చేసి తడిగా ఉన్న గౌతముడి చేతిలో దర్భలు సమిధలు ఉన్నాయి. ఆయన దీప్యమానమివనలం జ్వలిస్తున్న అగ్నిలా ప్రకాశిస్తున్నాడు. ఆ ముని కంటపడగానే దేవేంద్రుడి ముఖం వివర్ణమైపోయింది. తన రూపం ధరించి తన ఎదుట నిలిచి భయంతో పా పాలిపోయిన ముఖంతో వణుకుతున్న దేవేంద్రుని చూసి గౌతముడికి జరిగిందంతా తెలిసింది. ఆ మహర్షికి పట్టరాని కోపం వచ్చింది. ఓరి దుర్మతి, పవిత్రమైన మునివేషం ధరించి పాపకార్యాన్ని పూనుకున్నావు కదరా. ఇటువంటి పాపిష్టి పని పూనుకున్న పూనుకున్నందుకు నీ వృషణాలు తెగిపడువుగాక అని శపించాడు. వెంటనే దేవేంద్రుడు వృషణాలు తెగిపడ్డాయి. విఫలుడైన దేవేంద్రుడు సిగ్గుతో స్వర్గానికి పారిపోయాడు. గౌతముడు అహల్య వైపు తిరిగాడు. ఇహ సహస్ర వర్ష ఇహ వర్ష సహస్రాని బహూని త్వం వసిష్యసి వాయుభక్షా నిరాహార తప్యంతి భస్మసాయిని అదృశ్య సర్వభూతానామాశ్రయే మే మే అస్మిన్ నివస్యసి నివస్యసి. అహల్య, చేయరాని పనిచేస్తావు. అనేక వేల సంవత్సరాలు ఇతరులకు కనపడకుండా ఈ ఆశ్రమదుల్లో పడి ఉండు. అన్ని వేల సంవత్సరాలు నిరాహారంగా వాయు మాత్రమే స్వీకరిస్తూ ఉంటావు. మహర్షి మనస్సు అంతలోనే మెత్తబడింది. ఈ సుదీర్ఘకాలం తపస్సు చేసుకుంటూ నీ పాప ప్రక్షాళన చేసుకో. కొన్ని వేల సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ దుర్గమైన అరణ్యానికి దశరథ పుత్రులైన రామలక్ష్మణులు వస్తారు. యథా చైతద్వనం ఘోరం రామో దశరథాత్మజ ఆగమిష్యతి దుర్ధర్షస్తదా పూత భవిష్యతి భవిష్యసి. సాటిలేని మేటి వీరుడు రాముడు ఈ వనములో ప్రవేశించగానే నీకు శాప విముక్తి కలుగుతుంది. పరిశుద్ధురాలు అవుతావు. నీకు నీ నిజ స్వరూపం వస్తుంది. నిజస్వరూపం రాగానే రామునికి అతిథి సత్కారాలు చేయి. దానివల్ల నీలో లోభమోహాలు నశించి మనస్సు నిర్మలమవుతుంది. అనంతరం నేను నీ వద్దకు వస్తాను, తిరిగి నాతో జీవించగలవన్నాడు. ఈ విధంగా అహల్యను శపించిన గౌతముడు వెనుదిరిగి చూడకుండానే హిమాలయాలు తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి శాపగ్రస్త అయిన అహల్య ఈ ఆశ్రమదుల్లోనే పడి ఉంది.
వృషణాలు తెగిపోయే దేవేంద్రుడు తన నపుంసకత్వాన్ని పోగొట్టమని దేవతలను ప్రార్థించాడు. వారు పితృదేవతల సాయంతో దేవేంద్రుడికి మేష వృషణాలు అమర్చారు. అప్పటి నుండి దేవేంద్రుడు మేషాండుడయ్యాడు. గౌతముడు అహల్యను శిలగా మారమని శపించలేదు, భస్మరాశిగా మారమని శపించలేదు, ఆ శరీరంతోనే ఉండమని.